హాయ్, హలో, నమస్తే. నేను మీ కుమార్ నానబాల. నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆధ్యాత్మికం, విద్య, వైద్య, ఉపాధి, వ్యక్తిత్వ వికాసం, న్యాయ సంబంధ అంశాలకు సంబంధించి మేధావి వర్గాల నుంచి సమాచారాన్ని సేకరించి మీకు అందించాలన్నదే నా ఆకాంక్ష. ఇందులో ఆధ్యాత్మిక సమాచారానికి సంబంధించి నంజన్గూడ్ అనే గ్రామంలో నంజుండేశ్వర స్వామి ఆలయ విశేషాలను మీతో పంచుకోబోతున్నాను. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేసి మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరిన్ని వీడియోలు నోటిఫికేషన్గా మీకు అందేందుకు గాను పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముక్కంటి దేవతలకు నిలయమైన అఖండ భారతావనిలో పురాణాలతో ముడిపడి ఉన్న దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు కోకొల్లలు. అలా ఆ దేవాలయాల స్థల ప్రాశస్త్యాన్ని తెలుసుకుంటూ మైమర్చిపోవడం, భక్తి పారవస్యంలో మునిగిపోవడం సహజం. ఎన్ని ఆధ్యాత్మిక యాత్రలు చేసినా, పుణ్యక్షేత్రాలను సందర్శించినా చూసే కొద్దీ ఇంకా చూడాలనిపించే గుళ్ళు గోపురాలు ఎన్నో ఉంటాయనటంలో అతిశయోక్తి లేదు. మైసూర్కు కూతవేటుకు దూరంలో ఉన్న నంజన్గూడ్ అనే గ్రామంలో వెలసిన నంజుండేశ్వర స్వామి ఆలయ విశేషాలను, స్థల పురాణ వివరాలను క్లుప్తంగా తెలుసుకుందాం. మైసూర్ నుండి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో నంజన్గూడ్ అనే గ్రామంలో కొలువైన స్వామే ఈ నంజుండేశ్వర స్వామి. ఈయనను శ్రీకంఠేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఇక పురాణ కథనం ప్రకారం దేవతలు, రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించే సమయంలో ముందుగా విషం వెదజల్లుతుంది. దీనిని పరమశివుడు మింగి ఆ విషాన్ని కంఠం నందే ఉంచుకుంటాడు. ఆ విష ప్రభావంతో ఆయన కంఠం నీలంగా మారుతుంది. అందుకే ఆయనను నీలకంఠుడని, గరళకంఠుడని పిలుస్తారు. అలా గరళాన్ని మింగిన శివుడు ఈ ప్రాంతంలోనే కొంతసేపు సేద తీరారట. భారతదేశంలోని అతి పెద్ద శైవ క్షేత్రాలలో ఈ నంజుండేశ్వర ఆలయం ఒకటి. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని, దక్షిణ ప్రయాగ్ అని పిలుస్తారు. మహాశివరాత్రి రోజున జరిగే రథోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ రథోత్సవానికి మన రాష్ట్రం నుంచే కాకుండా పలు రాష్ట్రాల నుంచి భక్తులు లక్షల సంఖ్యలో పాల్గొంటారని, దీనిని దొడ్డ జాతర అని కూడా అంటారని స్థానికులు చెబుతారు. ఈ స్వామిని దర్శిస్తే చూపులేని వారికి సైతం చూపు వస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముస్లిం పాలకులైన హైదరాలీ, టిప్పు సుల్తాన్లు సైతం ఈ స్వామిని నమ్మి కొలిచారట. తన ఏనుగుకు ఈ స్వామి చూపును ప్రసాదించారని, ఇందుకుగాను ఆయనపై ఉన్న విశ్వాసంతో ఎన్నో నజరానాలను స్వామికి సమర్పించారట.
ఈ ఆలయం చుట్టూ చెక్కిన శిల్పాలు ఎంతో అందంగా ఉంటాయి. ఈ ఆలయంలో అనేక విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. వీటన్నింటినీ దర్శించడానికి రెండు కళ్ళు చాలవు అని చెప్పడంలో అతిశయోక్తి కాదేమో, అంత చక్కగా ఉంటాయి. ఈ ఆలయానికి కొంత దూరంలో అతి పెద్ద శివుని విగ్రహం ఉంది. దాని ప్రక్కనే చిన్న పార్క్ ఉంది, సందర్శించండి. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఆలయానికి వచ్చే మార్గంలో ఒక పాత రైల్వే బ్రిడ్జ్ ఉంది. అది ప్రస్తుతం ఉపయోగంలో లేదు. ఇది ఇండియాలోనే మొట్టమొదటి రైల్వే బ్రిడ్జ్ అని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. దీని ప్రక్కనే కొత్తగా రైల్వే బ్రిడ్జ్ కట్టారు. ప్రస్తుతం అలా రాకపోకలు జరుగుతున్నాయి. దేవాలయం కపిల నది తీరాన ఉంది. ఈ కపిల నది నుండి తీసుకువచ్చిన జలంతోనే స్వామిని అభిషేకిస్తారని చెబుతారు. భక్తులు సైతం ఈ కపిల తీర్థంలో స్నానమాచరించిన అనంతరమే స్వామివారిని దర్శించుకుంటారు. ఇక లాస్ట్ బట్ not least, ఈ ఆలయ సమీపంలో అతి పురాతనమైన పరశురామ క్షేత్రం ఉంది. పరశురాముని మొదట దర్శించిన తరువాతే నంజుండేశ్వర స్వామిని దర్శించాలని, అప్పుడే ఈ యాత్ర పూర్తవుతుందని స్థానికులు చెబుతారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సూచనలు సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నోటిఫికేషన్గా మీకు అందేందుకు గాను పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.